నమస్తే, నా పేరు కోపల్లె ఫణికుమార్, Telangana ఫెడరల్ నుంచి. Telangana మావోయిస్టు పార్టీకి సంబంధించి రెండు కీలకమైనటువంటి పరిణామాలు జరిగినాయి. నిన్న మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ అభయ్ లొంగిపోయారు మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఫడ్నవీస్ సమక్షంలో. ఈ రోజున ఛత్తీస్గఢ్లో ఆశన్న అలియాస్ తక్కెళ్లపల్లి వాసుదేవరావు కూడా లొంగిపోయారు. వీళ్ళిద్దరికీ సుమారుగా నలభై నలభై ఐదు సంవత్సరాల అనుబంధం ఉంది మావోయిస్టు పార్టీతో. వివిధ దశల్లో రకరకాల ఆపరేషన్లు చేసి వీళ్ళిద్దరూ కూడా చాలా పాపులర్ అయ్యారు. వీళ్ళిద్దరూ మావోయిస్టు పార్టీకి అత్యంత ప్రముఖులు, చాలా కీలకమైన వ్యక్తులు. అలాంటి వాళ్ళు ఇప్పుడు లొంగిపోయారు. కారణం ఏమిటంటే, కేంద్ర ప్రభుత్వము మావోయిస్టు రహిత భారతదేశం అనేటువంటి ఒక మిషన్ను మొదలుపెట్టింది. రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి మన దేశంలో మావోయిస్టులు అన్న వాళ్లే లేకుండా చేయాలి అనేటువంటి గట్టి ప్రతిజ్ఞ తీసుకునింది. ఇందులో భాగంగానే దండకారణ్యం అటవీ ప్రాంతం అంటే chattisgarh, జార్ఖండ్, మహారాష్ట్ర, Telangana సరిహద్దులు, ఇన్ని రాష్ట్రాలు కలిగినటువంటి దండకారణ్యంలో విపరీతమైనటువంటి కూంబింగ్ ఆపరేషన్స్ చేసింది. దీనికోసమని ప్రత్యేకంగా OperationKagar అనే పేరు కూడా పెట్టింది. అత్యంత ఆధునికమైనటువంటి ఆయుధాలను, నైట్ విజన్ ఉండేటువంటి కెమెరాలను, డ్రోన్లు, ఇక హెలికాప్టర్లు, రకరకాల ఆయుధ సాధన సంపత్తితో మావోయిస్టులు ఏట వేట మొదలుపెట్టింది. దీని ద్వారా ఏమైందంటే కొన్ని వందల మంది మావోయిస్టులు ఎన్కౌంటర్లలో చనిపోయారు, మరి కొంతమంది లొంగిపోయారు. దీనివల్ల ఏమైందంటే మావోయిస్టుల ఉనికి లేదా పట్టు చాలా వరకు తగ్గిపోయింది. చాలా కొద్ది మంది మాత్రమే కేంద్ర కమిటీ సభ్యులుగా మావోయిస్టుల్లో కంటిన్యూ అవుతున్నారు. ఇక చిన్న చితకా వాళ్ళు చాలామంది ఎప్పటికీ ఉంటారు కాబట్టి వాళ్ళ గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు మనం. ఈ మొత్తం మీద చూస్తే ఏమవుతుందంటే, నిన్న మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ అభయ్తో దాదాపు ఒక నూట యాభై మంది ఆయుధాలతో సహా లొంగిపోయారు. ఈయన లొంగిపోతారన్న విషయం కొద్ది రోజులుగా ప్రచారంలో ఉన్నది. అయితే Maoist Party ఏమి అల్టిమేటం జారీ చేసిందంటే, లొంగిపోతే లొంగిపోవచ్చు, కానీ ఆయుధాలు సరెండర్ చేసి లొంగిపోమని చెప్పింది. అయితే వీళ్ళు వినలేదు, ఆయుధాలతో సహా లొంగిపోయారు. వీళ్ళు ఇచ్చినటువంటి ఆయుధాల్లో ఏకే ఫార్టీ సెవెన్లు ఉన్నాయి, ఇన్సాస్ రైఫిల్స్ కూడా ఉన్నాయి. అంటే ఇవి అత్యాధునికమైనటువంటి ఆయుధాలు. మనిషి లొంగిపోవడం వేరు, ఆయుధంతో సహా లొంగిపోవడం వేరు. ఆయుధాలతో సహా లొంగిపోవడం వల్ల ఏమైందంటే మళ్ళీ ఆయుధాలను సమకూర్చుకోవాలంటే మావోయిస్టు పార్టీకి చాలా కాలం పడుతుంది. ఇక ఆశన్న అలియాస్ తక్కెళ్లపల్లి వాసుదేవరావు కూడా తన మద్దతుదారులు సుమారుగా ఒక ఎనభై మంది అని ఒకళ్ళు చెప్తున్నారు, వందకు పైగా అని ఒక ప్రచారం జరుగుతోంది. ఏదైనా కానీ భారీ సంఖ్యలో తన మద్దతుదారులతో ఛత్తీస్గఢ్లోనే ఆశన్న కూడా లొంగిపోయారు, అది కూడా ఆయుధాలతో కలిపి. సో ఇద్దరు కీలకమైన నేతలు ఆయుధాలతో సహా మద్దతుదారులతో సహా లొంగిపోవడంతో Maoistoparty ఇక క్షీణ దిశకు వచ్చినట్లేనా అనేటువంటి ప్రచారము బాగా పెరుగుతోంది. పోలీసులు, భద్రతా దళాలేమో మావోయిస్టుల్ని అణిచివేస్తామని, నల్లిని నలిపినట్టు నలిపేస్తామని గట్టిగా కంకణం కట్టుకుని అడవుల్లో జల్లెడ పడుతూ వాళ్ళ కోసం వేట మొదలు పెడుతున్నారు. ఇంకోవైపేమో మరణాలు, ఎన్కౌంటర్లు, లొంగుబాట్లు. ఈ దెబ్బకి ఏమవుతోందంటే మిగిలిన వాళ్ళల్లో కూడా సాయుధ పోరాటం చేయాలి అంటేనే ఒక రకమైనటువంటి భయం మొదలవుతోంది. మనిషి బతికంటూ ఉంటేనే ఏ పోరాటము లేకపోతే ఏ మాట అన్నా జరుగుతుంది. అసలు మనిషే లేకపోతే ఇక పోరాటం ఎక్కడి నుంచి వస్తుంది? దీన్నే ఆయుధంగా చేసుకుని కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తోంది? రెండే చాయిస్లు ఇస్తోంది మావోయిస్టులకి. ఒకటి, లొంగిపోండి, లేదంటే ఎన్కౌంటర్లలో చచ్చిపోండి. ఈ రెండే, ఇక వేరే మూడో ఆప్షన్ అనేది లేదు కేంద్ర ప్రభుత్వం దగ్గర. అందుకనే మావోయిస్టులు ఏం చేస్తున్నారు, గడిచిన ఐదారు మాసాలుగా మేము లొంగిపోతాము, చర్చల ద్వారా మాట్లాడుకుందాము, ఆ తర్వాత ఏం చేయాలో నిర్ణయించుకుంటాము, అప్పటి వరకు ఆపరేషన్ కగార్ని ఆపండి అని నానా రకాలుగా బతిమలాడుకుంటున్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం ససేమిరా అంటోంది, ఎట్టి పరిస్థితుల్లోనూ చర్చలు జరిపేది లేదు, లొంగిపోతే లొంగిపోండి, లేదా ఎన్కౌంటర్లో చనిపోండి. ఇదే నినాదంతో కేంద్రం ముందుకు పోతోంది. దీనివల్ల ఏమైందంటే ఇప్పుడు నామమాత్రంగానే మిగిలిపోయింది. పదిహేడు మంది కేంద్ర కమిటీ సభ్యులు ఉన్నటువంటి మావోయిస్టు పార్టీలో దాదాపు తొమ్మిది పది మంది చనిపోవడము లొంగిపోవడము జరిగిపోయింది. ఇక మిగిలిన కూడా ఒక ఆరేడు మంది మాత్రమే మిగిలి ఉన్నారు. వీళ్ళకు కూడా ఏంటంటే వృద్ధాప్య సమస్యలు, తీవ్ర అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నట్లు పోలీసు వర్గాల సమాచారం. సో ఈ ఆపరేషన్ కగార్ దెబ్బకి ఏమైంది, ఛత్తీస్గఢ్, ఇటు జార్ఖండ్, మహారాష్ట్ర ఏరియాల నుంచి వీళ్ళు ఇతర ప్రాంతాలకు వలసపోతున్నారు అనే అనుమానాలు పెరిగిపోయినాయి. ఎందుకు? ముందు తామంటూ బతికి ఉంటేనే కొంతకాలం తర్వాత అయినా మళ్ళీ మావోయిస్టుల ప్రాబల్యాన్ని పెంచుకోవాలని రిక్రూట్మెంట్ చేసుకుని బలపడి మళ్ళీ సాయుధ పోరాటానికి దిగాలి అన్నది మావోయిస్టు పార్టీలోని సాయుధ పోరాటమే శరణ్యము అని నమ్ముతున్నటువంటి నేతల భావనగా ఉంది. ఇక్కడ ఆపరేషన్ కగార్ సక్సెస్ నాణానికి ఒక వైపు అయితే, మావోయిస్టులు ఏరువేత అన్నది నాణానికి రెండో వైపు. అది ఎలాగంటే ఆపరేషన్ కగార్ కనుక హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయితే ఏమవుతుందంటే దేశంలో మావోయిస్టులు ఉనికి అనేదే లేకుండా పోతుంది. ఇది ప్రభుత్వ యంత్రాంగానికి ప్లస్ పాయింట్ అయితే, నాణ్యానికి రెండో వైపు ఏమిటంటే అసలు అడవుల్లోకి మైనింగ్ కంపెనీలు, ప్రభుత్వ యంత్రాంగాలు యథేచ్ఛగా అడుగు పెడతాయి. దశాబ్దాల తరబడి మావోయిస్టుల భయంతోనే ప్రభుత్వ యంత్రాంగాలకైనా ప్రైవేటు మైనింగ్ కంపెనీలైనా అడుగు పెట్టడానికి భయపడి దూరంగా ఉండిపోయినాయి. దీనివల్ల దూరంగా ఉండిపోవటం వల్ల వచ్చినటువంటి లాభం ఏమిటంటే, ఆదివాసీలు అడవుల్లో గిరిజనులు కొన్ని వేల వేల కుటుంబాలు లక్షల సంఖ్యలో జీవిస్తున్నారు. వీళ్ళందరికీ ఏమవుతుందంటే మావోయిస్టులు ఇన్ని సంవత్సరాలు అండగా ఉన్నారు. ఆ మావోయిస్టుల భయంతోనే ప్రభుత్వ యంత్రాంగాలైనా మైనింగ్ కంపెనీలైనా అడవుల్లోకి అడుగు పెట్టలేదు. అడుగు పెట్టని కారణంగా ఆదివాసీలు తమ జీవన స్థితిగతులను కంటిన్యూ చేసుకుంటున్నారు. ఇప్పుడు ఆపరేషన్ కగార్ సక్సెస్ అయ్యి మావోయిస్టులు అన్నవాళ్లే లేకపోతే ఆదివాసీలు అక్కడే ఉంటారు అడవుల్లోనే. అయితే ప్రభుత్వ కంపెనీలు, మైనింగ్ కంపెనీలు యథేచ్ఛగా లోపలికి వచ్చేస్తాయి, మైనింగ్ మొదలు పెడతాయి. దీనివల్ల ఏమవుతుందంటే ఆదివాసీల జీవితాలు చాలా వరకు చిన్న భిన్నమైపోతాయి. వాళ్ళు అక్కడి నుంచి వాళ్ళని తరిమేస్తారు. వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళటానికి వీలుగా వాళ్ళకు తృణోపణమో ఏదో డబ్బులు చేతిలో పెడతారు, ఇంకెక్కడో ఒక చోట ఉద్యోగం అంటారు, ఇంకెక్కడో వ్యాపారము, వృత్తి, ఉపాధి అంటారు. వాళ్ళు ఉన్న ప్రాంతాల నుంచి తరిమేస్తారు. ఈ మైనింగ్ కంపెనీలు ఎప్పుడు కూడా తమకు ఎక్కడైతే లాభసాటిగా వ్యాపారం జరుగుతుందో, గనులు, తవ్వకాలు, ఉత్పత్తి ఎక్కడైతే ఉంటాయో అక్కడ మాత్రమే దృష్టి పెడతాయి. ఇప్పుడు ఆదివాసీల్లో కూడా ఆపరేషన్ కగార్ సక్సెస్ అవుతుందేమో అన్న భయం కూడా పెరిగిపోతుంది. ఇప్పుడు పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి మావోయిస్టు పార్టీలు అప్పట్లో చాలా బలంగా ఉన్నాయి. ఆ తర్వాత తర్వాత రాను రాను అంటే సుమారుగా పంతొమ్మిది వందల ఎనభైలు అక్కడి నుంచి మొదలు పెడితే బలహీనపడటం మొదలుపెట్టింది. ఎందుకయిందంటే ఆ రోజుల్లో భూస్వామ్య వ్యవస్థ కూడా చాలా బలంగా ఉండేది. బలహీనులు, వెనుకబడిన వాళ్ళు, ఎస్సీ ఎస్టీ ఇట్లా ఎవరైనా కావచ్చు, అణగారిన వర్గాల మీద వాళ్ళ దాడులు, అత్యాచారాలు, అకృత్యాలు ఎక్కువగా ఉండేదని అప్పట్లో బాగా ప్రచారం జరిగింది. దానివల్ల వాళ్ళని ప్రశ్నించే అవకాశం కూడా ఉండేది కాదు. అందువల్ల ఏమైందంటే మావోయిస్టులు సీన్లోకి ఎంటర్ అవ్వడంతో భూస్వాములు వెనక్కి తగ్గాల్సి వచ్చింది. దానివల్లనే అణగారిన వర్గాలకి, కింద స్థాయి వర్గాలకి మావోయిస్టులు అంటే ఒక ప్రత్యేకమైన అభిమానం వచ్చి వాళ్ళకి మద్దతుగా నిలిచారు. ఇప్పుడు ఏమైంది, ఆ తర్వాత తర్వాత యువతలో చదువు, ఉద్యోగము, ఉపాధి ఇట్లా దృష్టి ఎక్కువ పెరిగింది. ఇప్పుడు రెండు వేల నుంచి తీసుకుంటే, అంటే ప్రస్తుతము ఇప్పుడు జెన్ జీ అనేటువంటి తరంని తీసుకుంటే కూడా వీళ్ళ దృష్టి ఎక్కువ మందికి బాగా చదువుకోవాలి, మంచి ఉద్యోగాలు సంపాదించాలి, ఉన్నత చదువులు చదువుకోవాలి, విదేశాలకు వెళ్ళాలి, అమెరికా, యూకే, ఆస్ట్రేలియా ఎక్కడికన్నా కానివ్వండి, ఇట్లా వెళ్ళిపోయి జీవితంలో స్థిరపడదాము అన్నటువంటి ఆలోచనే కనబడుతోంది ఎక్కువ. కాబట్టి ఏం చేస్తున్నారు వీళ్ళందరూ, ఇప్పుడు మావోయిస్టులు అన్నా, నక్సలైట్లు అన్నా, ఉద్యమాలన్నా వీళ్ళందరూ దూరంగా ఉంటున్నారు. చదువు, ఉద్యోగం, కెరీర్ మీదే ఎక్కువ దృష్టి పెడుతున్నారు. దీనివల్ల ఏమైంది, మావోయిస్టు పార్టీలో రిక్రూట్మెంట్ అనేది బాగా తగ్గిపోయింది. తొంభై నుంచి రెండు వేలకు తీసుకున్నా, రెండు వేల నుంచి రెండు వేల తీసుకు రెండు వేల ఇరవై ఐదుకు తీసుకున్నా కూడా మావోయిస్టు పార్టీలో పనిచేయాలని, దానికి అనుబంధంగా ఉన్నటువంటి విద్యార్థి సంఘాల్లో చేరాలని యాజమాన్యాలను లేకపోతే ప్రభుత్వాల్ని ప్రశ్నించాలని, అన్యాయాల మీద తిరగబడాలి అనేటువంటి యువత నైజంలో బాగా మార్పు వచ్చేసింది. రెండు వేల నుంచి తీసుకుంటే చాలా వరకు తగ్గిపోయింది. ఒకప్పుడు యూనివర్సిటీల్లో ఈ మావోయిస్టు అనుబంధ సంఘాల, విద్యార్థి సంఘాల ఉనికి చాలా గట్టిగా ఉండేది, వాళ్ళ ప్రభావం చాలా తీవ్రంగా ఉండేది. గడిచిన ఇరవై సంవత్సరాలుగా తీసుకుంటే పాతికేళ్లలో పెద్దగా ఏమీ లేవు అవన్నీ కూడా. ఎందుకు? యువత ఆలోచనలో మార్పు వచ్చేసింది. ఎప్పుడైతే మావోయిస్టు పార్టీలోకి యువత రావడం తగ్గిపోయిందో రిక్రూట్మెంట్లు కూడా బలహీనపడిపోయింది. అదే సమయంలో Maoist Party చేసినటువంటి కొన్ని తప్పులు, ఇతరత్ర కారణాల వల్ల ప్రజలకు కూడా Maoist Party అంటే దూరం అయిపోయింది. అంటే మావోయిస్టు పార్టీతో సమస్య ఏంటి? ఒకటి ప్రజలకు దూరమైంది, రెండోది రిక్రూట్మెంట్ ఆగిపోయింది, మూడోదేమో యువత దూరం అయిపోయింది. విద్యా ఉపాధి మీద దృష్టి పెట్టిన కారణంగానే మావోయిస్టుల వైపు, విద్యార్థి సంఘాల వైపు, ఉద్యమాల వైపు ఎవరు పెద్దగా దృష్టి పెట్టడం లేదు. దీనివల్లనే చాలా బలహీనపడిపోయింది. ఇప్పుడు Telangana అనేది ఒకప్పుడు మావోయిస్టు పార్టీకి పెట్టని కోటలాగా ఉండేది. దేశంలో chattisgarh, ఒరిస్సా, జార్ఖండ్, మహారాష్ట్ర లాంటి రాష్ట్రాలు ఉన్నప్పటికీ కూడా దేశవ్యాప్తంగా Telangana లోనే నక్సల్ బరి లేకపోతే మావోయిస్టు ఉద్యమం అంటే చాలా పెద్ద పేరుండేది. అలాంటిది ఇప్పుడు Telangana లోనే చాలా నామమాత్రంగా మిగిలిపోయింది ఇప్పుడు. కాబట్టే ఎంత బలహీనపడిపోయింది అన్నటువంటిది మనకు అందరికీ అర్థమవుతోంది. Maoist Party ఇప్పుడు chattisgarh, జార్ఖండ్, మహారాష్ట్రలోని కేవలం ఒక ఐదారు జిల్లాలకు మాత్రమే పరిమితం అయిపోయింది. ఇప్పుడు ఇక్కడి నుంచి కూడా ఈ ఆపరేషన్ కగారు దెబ్బ కూడా ఇక్కడి నుంచి కూడా వెళ్ళిపోయి ఇంకెక్కడో తలదాచుకుని, ఏదో సామెత చెప్తారు, బతుకుంటే బొలసాకు అన్నా తినచ్చు అనేసి. ఆ పద్ధతిలోనే ఆపరేషన్ కగారును తట్టుకోవాలంటే ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోయి ఎక్కడో బతుకుతూ ఎప్పుడో కాలం కలిసి వచ్చినప్పుడు మెల్లిగా మళ్ళీ కార్యక్రమాలు మొదలు పెడదాము, రిక్రూట్మెంట్ చేసుకుందాము, బలోపేతం అవుదాము, ప్రజలకు చేరువ అవుదాము, ప్ర ప్రభుత్వం మీద తిరగబడదాము అన్న ఆలోచనతోనే వలసలు కూడా బాగా చూసుకుంటున్నాయి. ఈ విధంగా చూసుకుంటే Maoist Party సమీప భవిష్యత్తులో బలపడేటువంటి సూచనలు అయితే దాదాపు కనబడటం లేదు. ఇదే విషయం మీద మనకు మావోయిస్టు పార్టీలో ఒకప్పుడు చాలా కీలకంగా వ్యవహరించి రెండు వేల పదిహేడులో లొంగిపోయినటువంటి మావోయిస్టు కీలక నేత జంపన్న Telangana ఫెడరల్తో మాట్లాడారు. అలాగే పౌర హక్కుల సంఘం నేత, ఉభయ రాష్ట్రాల కార్యవర్గ సభ్యుడు ఏలూరు చంద్రశేఖర్ కూడా Telangana ఫెడరల్తో మాట్లాడారు.